హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళైతే క్యారెట్తో ఖీర్ ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఇదైతే చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే మన పాయసం లాగానే. తప్పకుండా అయితే ట్రై చేయండి, పిల్లలు కూడా తప్పకుండా ఇష్టపడతారు. ఇదైతే పిల్లలనే కాదు, ఎవరైనా కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇందులో కస్టర్డ్ పౌడర్ యాడ్ చేయడం వల్ల ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగానే లూజ్గా ఉంటే బాగుంటుంది క్యారెట్ ఖీర్ అనేది, థిక్గా ఉంటే బాగోదు. సో తప్పకుండా అయితే ట్రై చేయండి. క్యారెట్ తినడం వల్ల కూడా హెల్త్కి చాలా మంచిది కదా. ఎప్పుడు ఫ్రైలు రైస్లు కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. లేట్ చేయకుండా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే క్యారెట్ని పైన పీల్ చేసేసుకొని వాష్ చేసేసుకున్నాక సన్నగా, అంటే ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా తురుముకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత పాన్ పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అంతా కరిగిపోయిన తర్వాత డ్రై ఫ్రూట్స్, నేనైతే ఇక్కడ బాదము అలానే క్యాషూ నట్స్ సన్నగా కట్ చేసేసుకొని వేసుకున్నాను. ఇవైతే కలర్ అనేది ఎక్కువ రాకుండా లైట్ కలర్ వచ్చినప్పుడు ఇందులో కిస్మిస్ కూడా వేసేసుకొని అన్నీ ఒకసారి వేయించేసుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇదే నెయ్యి అలానే ఈ క్యారెట్ కూడా పచ్చివాసన పోయి నెయ్యిలో బాగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఇలా ఫ్రై చేసుకోవాలి. మంటనైతే లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. క్యారెట్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ ఒక కప్ క్యారెట్కి 3 కప్పుల దాకా పాలు వేసుకుంటున్నాను. తర్వాత ఒక కప్పు అయితే వాటర్ వేసుకోవాలి. మరీ థిక్గా ఉంటే బాగోదు కాబట్టి వాటర్ అనేవి ఒక కప్పు యాడ్ చేసుకుంటున్నాను. వేసుకున్నాక మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేదంటే ఒక్కోసారి పాలు విరిగిపోతాయి. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మరిగేంత వరకు కలుపుతూ కుక్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఇలాచి పౌడర్ కూడా వేసేసి మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే హాఫ్ కప్పు పాలు తీసుకొని, నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా స్పూను, ఆ స్పూన్తో 2 స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. అలానే ఒక స్పూన్ అయితే మిల్క్ పౌడర్ వేసుకోవాలి. ఇదైతే వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది, అలానే టేస్ట్ కూడా కమ్మగా ఉంటుంది.
వేసుకున్నాక మొత్తం పాలు పౌడర్ మొత్తం ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకున్నాక ఈ కస్టర్డ్ పౌడర్ ఉంది కదా, ఈ మిక్చర్ మొత్తం ఈ క్యారెట్ పాయసంలో వేసేసుకోవాలి. వేసేసుకున్నాక బాగా కలుపుతూ దగ్గర పడనివ్వాలి. కన్సిస్టెన్సీ అనేది కొద్దిగా థిక్గా అయ్యేంత వరకు ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక నేను ఇక్కడ ఒక హాఫ్ కప్పు వరకు బెల్లం వేసుకుంటున్నాను, తురిమిన బెల్లము వేసేసుకొని బెల్లం మొత్తం కరిగిపోయి కుక్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ బెల్లం వద్దనుకుంటే షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. హాఫ్ కప్పు వేస్తే కరెక్ట్గా సరిపోతుంది స్వీట్ అనేది. లేదు ఇంకా ఎక్కువ స్వీట్ తినే వాళ్ళైతే ముప్పావు కప్పు వేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, క్యారెట్ ఖీర్ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. బాయ్.